హలో అండి, ఈరోజు ఆలు గోబీ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. అదేనండి ఆలు కాలీఫ్లవర్ ఫ్రై. ముందుగా ఆలూని ఒక పావు కేజీ, కాలీఫ్లవర్ ఒక పావు కేజీ, 2 ఆనియన్స్, పచ్చిమిర్చిని తీసుకొని ఆలూని పీల్ చేసి శుభ్రం చేసుకొని ఒక్కొక్కటి కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకొని అందులో నూనె వేసి పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి వేగాక ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా యాడ్ చేసి కొంచెం కలర్ మారాక ఆలూని చూపించిన సైజులో కట్ చేసుకున్నాను. వాటిని కూడా యాడ్ చేసి మూత పెట్టి కొంచెం సాఫ్ట్ అయ్యేదాకా ఉంచాలి. ఇప్పుడు కాలీఫ్లవర్ని కూడా సేమ్ ఆలూ సైజులోనే కట్ చేసుకొని హాట్ వాటర్లో వేసి ఒక 2 మినిట్స్ ఉంచి వాటిని కూడా కడాయిలోకి యాడ్ చేసుకొని పసుపు, ఉప్పు వేసి కలిపి ముక్కలు మెత్తబడేదాకా ఉంచి మనం వీడియోలో చూపించిన విధంగా ముక్కలు మెత్తపడాలి. ఆ తర్వాత 10 వెల్లుల్లి రెబ్బల్ని మిక్సీ వేసి దానిని కూడా యాడ్ చేసి కారము, మెంతి పొడి వేసి ఒక 2 మినిట్స్ మూత పెడితే కర్రీ రెడీ అవుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.